ముడతలు పోవాలంటే ముందుగా మొహాన్ని శుభ్రం చేసుకుని బొప్పాయి లేదా అరటి గుజ్జుతో ముఖాన్ని మర్దన చేసి తుడవాలి. మినపప్పు పొడి 2 చెంచాలు, బార్లీ గింజల పొడి 4 చెంచాలు, 2 చెంచాల కేపోలిన్ను తోటకూర రసంలో కలిపి ప్యాక్గా చేసి ముఖంపై వేయాలి. ఎండాక గోరువెచ్చని నీటితో కడగాలి. ఇంకా మరుగుతున్న నీళ్లలో యూకలిప్టస్ ఆకులు కాని యూకలిప్టస్ నూనె కానీ వేసి ఆవిరి పెట్టుకుంటే జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒక చెంచా అల్లం రసంలో చిటికెడు ఉప్పు కలిపి తీసుకుంటే కడుపు నొప్పి, విరేచనాలు వెంటనే తగ్గుతాయి. రాత్రిళ్లు నిద్రపట్టక అవస్థ పడేవారు పడుకునే ముందు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసి వేడిపాలలో కాస్త తేనె, మరికాస్త పంచదార కలుపుకొని తాగితే హాయిగా నిద్రపడుతుంది. కొంచెం గసగసాలు పొడి చేసి వెచ్చని పాలతో కలిపి రోజూ పడుకునే ముందు తాగితే హాయిగా ఉంటుంది. టమాటో పండు తింటే నోటిపూత నుంచి ఉపశమనం లభిస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.